వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. వెంకటాచల నిలయం వైకుంఠ.
మీరు పండ్లు ఏదైనా తినొచ్చు, అది కూడా ఒక ట్రెండే. ఎందుకంటే మీకు ఇచ్చిన ప్రసాదం అరిగి చక్కగా మీ శరీరంలో రక్తంలో కలిసిపోవాలి. ఎక్కడ ఏ దోషం ఉన్నా సరే తొలగిపోవాలి.
ప్రతి ఏడాది గరుడ ప్రసాదం ధ్వజారోహణం జరిగే రోజు ఇవ్వడం జరుగుతుంది. పోయిన ఏడాది ఇచ్చినటువంటి గరుడ ప్రసాదం సంతానం లేని ఆడవాళ్ళకి ఇచ్చే గరుడ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి ఆ దంపతులు తల్లి స్వీకరించింది. ప్రతి ఏడాది ఆడవాళ్ళకి ఇస్తాము. ఈ గరుడ ప్రసాదం ప్రత్యక్షమైన నిదర్శనం. ఇది చూపించడానికి తీసుకొని వచ్చినారు చిలుకూరికి. భగవంతుడి అపారమైన అనుగ్రహము. ఆ గరుడ ప్రసాదం ద్వారా సంతాన భాగ్యం కలిగినటువంటి వాళ్ళు కొన్ని వేల మంది భక్తులు ఉన్నారు. ఈ ఏడాది కూడా ఇస్తాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
లాస్ట్ ఇయర్ వచ్చాము, స్వామివారి ప్రసాదం తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు మా కొడుకు పుట్టాలి అనుకున్నాము. ఈ రోజు మా కొడుకుని తీసుకొని ఫస్ట్ టైం ఈ స్వామివారి గుడికి వచ్చాము. స్వామివారి ప్రసాదం ఈ రూపంలో వచ్చింది, మా కొడుకు రూపంలో.
Anantha TV ప్రేక్షకులందరికీ వారి వారి ధర్మబద్ధమైన కోరికలతో పాటు గరుడ ప్రసాదం స్వీకరించిన తల్లులందరికీ సంతానం కలగాలని ఆ శ్రీనివాసుని మా అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా వేడుకుంటున్నాము. లోకా సమస్త సుఖినోభవంతు. గోవులను పూజించండి, గోవులను రక్షించండి.
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. వెంకటాచల నిలయం వైకుంఠపుర.